ఆలూరు మండల కేంద్రంలో వెలసిన శ్రీ బేలింగుండ ఆంజనేయ స్వామి దేవాలయం నందు ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన మహోత్సవ
ముఖ్య అతిథులుగా హాజరైన ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి మహర్షి వాల్మీకి చిత్రపటానికి పూలమాల వేసి పూజలు నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ మా వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చే వరకు మా పోరాటాలు ఆగవని సభాముఖంగా తెలిపారు. కేంద్ర రాష్ట్రాలతో చర్చించి ఎస్టీ జాబితాలో చేర్చాలని కోరుతాం. మా వాల్మీకులను ఎస్టీలో చేర్చితే కేంద్రంలో మోదీని, రాష్ట్రంలో చంద్రబాబును మా వాల్మీకులు జీవితాంతం గుర్తించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోదరుడు వెంకటేష్, ఎల్ఆర్ది అర్జున్, క్రాంతినాయుడు, వరుణ్ కుమార్, వీరేష్ స్వామి, కో కన్వీనర్ వీరేష్, ఆలూరు వాల్మీకి అధ్యక్షులు హలాహర్వి, వైస్ ఎంపీపీ నాగేష్, వాల్మీకి కుల బంధువులు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై వాల్మీకి, జై జై వాల్మీకి.
మన ఎస్టీలో వాల్మీకులను ఎస్టీలు చేర్చాలనే విధంగా చాలామంది పోరాటం చేస్తున్నాము, చేస్తూనే ఉన్నాము. నేను కానీ చాలా పోరాటాలు చేసిన మన కార్తీ మన కాంతినాయుడు కానీ, అదేవిధంగా అర్జున్ గారు, అందరూ చాలామంది ఇంతకు ముందు కానీ పెద్దలు పోరాటం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే మనము ఈరోజు పోరాటం చేస్తున్న దానికి ఒక రెండు వేల పదిహేనులోన ఆయన అప్పుడు ముఖ్యమంత్రి chandrababu naidu గారు మన తీర్మానం చేసి పంపించినారు. అదేమో కరెక్షన్ ఏదో వచ్చిందేమో తెలియదు కానీ అది మళ్ళా కేంద్రం వెనక్కి పంపించింది అనే విధంగా మనకు తెలిసింది. అదేవిధంగా మన మన రెండు వేల ఇరవై మూడులో మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించినారు. మన రాష్ట్రం నుంచి ఎంత పంపించినా వేస్ట్ మనకి. మనకు కావాల్సింది కేంద్రంలో. కేంద్రంలోన నరేంద్ర మోడీ గారు కనికరిస్తే తప్ప ఈ రాష్ట్రం నుంచి పంపిస్తూనే ఉంటారు, వాళ్ళు వెనక్కి పంపిస్తూనే ఉంటారు. మనం పోరాడాల్సి ఉన్నది ఇప్పుడు రాష్ట్రాలకు రాష్ట్రాలకు తెలిసింది, రాష్ట్ర ముఖ్యమంత్రులకు ఉండే వాళ్ళకి అందరికీ తెలిసింది. మనం పోరాడాల్సి ఉండేది నరేంద్ర మోడీ దగ్గరికి. ఆయన దగ్గర అయితేనే మన సమస్య తీరుతుంది. ఇప్పుడు ఆయన దగ్గరికి, ఎందుకంటే ఇప్పుడు బీజేపీ మన ఎమ్మెల్యే గారు గారు ఉన్నారు, మన పార్థసారథి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఉన్నారు. ఆయన్ని పట్టుకొని మనం ఆయన తీసుకొని పోయి, ఎందుకంటే ఆయన కొన్ని సంబంధాలు ఉన్నాయి, ఆయనకి మంత్రులు చాలా మంది తెలుసు కాబట్టి ఆయన ద్వారా మనం పోతేనే మొన్ననే నేను ప్రెస్ మీట్ కానీ ఇచ్చినాను మన chandrababu naidu గారికి, సీఎం chandrababu naidu గారికి. ఎందుకంటే మా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కేంద్రంలో మన అవసరం లేదు, మన రాష్ట్ర అవసరం లేదు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కానీ మన ఎంపీలు అవసరం లేదు వాళ్ళకి. ఇప్పుడు మన రాష్ట్రంతో అవసరం పడింది, మన రాష్ట్రం ఎంపీలతోనే ఇప్పుడు ప్రభుత్వం నడుస్తుంది. అందుకోసమే నేను సీఎం chandrababu naidu గారికి ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు మీరు మళ్ళా తీర్మానం చేసి ఏదైనా తప్పు ఒప్పులు ఉన్నా ఆ తీర్మానం చేసి మళ్ళా కేంద్రానికి పంపించి మీ ఇప్పుడు సెషన్స్ నడుస్తాయి ఇరవై ఐదు నుంచి ఎల్లుండి రేపు నుంచి సెషన్స్ నడుస్తున్నాయి. ఖచ్చితంగా ఈయన, ఎందుకంటే మేము కానీ ప్రెస్ మీట్ ఇచ్చినాము, అసెంబ్లీలో పోయి మాట్లాడాలనుకున్నాము మా అధినాయకుడు, ఎందుకంటే వాళ్ళు ఈయనేమో ప్రతిపక్ష హోదా అడుగుతున్నాడు, వాళ్ళేమో ఇచ్చలేదనే విధంగా ఉంటున్నారు. ఇప్పుడు ఎందుకంటే మొన్ననే ఇప్పుడు పిఎస్ఏ చైర్మన్ ఎక్కడ కేంద్రంలో ఇద్దరు ఎంపీలు ఉన్నా కానీ పిఎస్సి చైర్మన్ ఆపోజి ఆపోజిషన్ వాళ్ళకే ఇస్తారు. ఎందుకంటే పిఎస్సి చైర్మన్ అంటే అకౌంటెడ్, అది ప్రభుత్వం పబ్లిక్ అకౌంట్ చైర్మన్ అది. ఎందుకంటే ప్రభుత్వం ఏమో తప్పులు చేస్తే ఖచ్చితంగా దాన్ని ఎత్తు చూపడమే పిఎస్సి చైర్మన్, మన పబ్లిక్ అకౌంట్ చైర్మన్ అది. ఆయన ఈరోజు ఆ పిఎస్సి చైర్మన్ కానీ పోయినసారి ఎన్నో మన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టీడీపీ ఉన్న ఇరవై తొమ్మిది మంది ఉన్నాయి కానీ చెప్తున్నా ఆయన కానీ మనము ఇప్పుడు ఉన్న వాళ్ళు రేపు లేము. ఖచ్చితంగా మీ వయసు మీది కానీ డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు ఉంది. ఇప్పుడు మీరు తీర్మానం చేసి పంపించి దాన్ని మీ ఆధీనంలో చేసి మీరే మిమ్మల్ని అనుకుంటారు. మీరు ఇప్పుడే కాదు, మీరు చనిపోయినా కానీ మళ్ళీ అట్లా chandrababu naidu చేసిపోయినట్టు మాకు ఎస్టీలో చేర్చిన ఈ పొద్దు మేము లబ్ధి పొందుతామని ప్రతి ఒక్కరూ వాల్మీకులు రాబోయే కాలానికని చాలా మంది అనుకుంటారు. అనుకున్నారు ఏదైనా పేరు నిలబెట్టుకునే విధంగా.